Hi friends, వాక్యానుసారంగా జీవించే సురేష్ని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించారో ఈ ఆఖరి భాగంలో చూద్దాము రండి ఫ్రెండ్స్.
ప్రభువా, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ఈ విధంగా ఉంటుంది కదా, మీరు క్రీస్తు వారని నా పేరిట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవా, నా భార్య నా కొడుకు వెళ్ళిపోయి ఆరు నెలలు గడుస్తుంది. ప్రతి నిత్యము నా కుటుంబంలో సమాధానం కొరకు నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నా భార్య సింధు దగ్గర ఆ విషయం ఆ సమయానికి చెప్పకపోవడం తప్పే. అయినప్పటికీ నేను తనకి తర్వాత ఎన్నో విధాలుగా చెప్పడానికి ప్రయత్నించిన పరిస్థితులు అనుకూలించకపోవడంతో చెప్పలేకపోయాను. దయచేసి నన్ను క్షమించి నా కుటుంబంలో సమాధానాన్ని దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నీ పేరిట సహాయము చేసిన నాకు తగిన ఫలము దయచేయి దేవా.
హాయ్ సింధు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సురేఖ, మీరెలా ఉన్నారు? మనం కలిసి చాలా రోజులవుతుంది కదా, ఏంటి విశేషాలు?
బాగున్నామండి. ఆ, అన్నట్టు సింధు, మీకు చెప్పటం మర్చిపోయానండి. మీ బాబుని స్కూల్ చేంజ్ చేద్దాం అనుకున్నారు కదా ఆ మధ్య. ఆ స్కూల్కి ఏదో రిప్యుటేషన్ బాగోలేదని చెప్పి సీల్ వేశారంట. ఇప్పుడు ప్రస్తుతం ఆ స్కూల్ అసలు ఓపెన్ చేయలేదంట. మీరు బాబుని స్కూల్ చేంజ్ చేయకుండా గుడ్ డెసిషన్ తీసుకున్నారు సింధు. ఇప్పుడు మా బాబు పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు. అటు ఇటు కాకుండా ఇయర్ మిడిల్లో ఇలా జరిగింది. దేవుడు మీకు ఎంతగానో మేలు చేశాడండి.
అయ్యో, అలా జరిగిందా? మీరేం బాధపడకండి సురేఖ, మనం ప్రార్థిద్దాము, దేవుడు తప్పక పరిష్కారం చూపిస్తాడు.
సరే అండి, ఇక నేను ఉంటాను, టైం అవుతుంది.
అయ్యో అవునా? అంటే స్కూల్ క్వాలిటీ బాగోలేదని మా వారు చెప్పిన విషయం నిజమేనా? అయినా ఆయన నాకు చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్కి టెన్ ల్యాక్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. చూద్దాము ఏం చేస్తారో.
ఎన్ని కాల్స్ చేస్తున్నా సింధు దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. నిఖిల్ని చూసి చాలా రోజులైంది, ఎలా ఉన్నాడో ఏంటో. ఒకసారి నిఖిల్ స్కూల్కైనా వెళ్ళి నిఖిల్తో మాట్లాడాలి.
ఏంటి నిఖిల్ క్లాస్లో లేకుండా ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నాడు? ఏమైందో ఏంటో.
డాడీ,
నిఖిల్, ఏమైంది నాన్న? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు అలా ఉన్నావు?
మమ్మీకి హెల్త్ అస్సలు బాగోలేదంట డాడీ. అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట. అమ్మమ్మ ఇప్పుడే స్కూల్ వాళ్ళకి కాల్ చేసి నన్ను డైరెక్ట్గా హాస్పిటల్కే స్కూల్ వ్యాన్ దింపమని చెప్పిందంట. నాకేం చేయాలో అర్థం కాక ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. కరెక్ట్గా ఇదే టైంలో మీరు వచ్చారు. రండి డాడీ, పదండి, మనం హాస్పిటల్కి వెళ్దాం ఇప్పుడే. నేను అర్జెంటుగా మమ్మీని చూడాలి. ప్లీజ్ డాడీ, ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళండి.
అలాగా నాన్న, రా మనం త్వరగా వెళ్దాము.
ఎస్ సురేష్, తన కండిషన్ చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంది. ఇమీడియట్గా సర్జరీ చేయకపోతే తను బతకడం కష్టం. అర్జెంటుగా మీరు అమౌంట్ రెడీ చేస్తే సర్జరీకి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. Hope you understand Suresh.
Okay doctor. Doctor చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే సింధు కండిషన్ చాలా సీరియస్గా ఉన్నట్లుంది. ఎలాగైనా ఈవినింగ్ లోపు అమౌంట్ అరేంజ్ చేయాలి. కానీ అంత అమౌంట్ అంటే ఇప్పుడు ఎవరి దగ్గర నుంచి తీసుకురావాలి? ఎవరిని హెల్ప్ అడగాలి? ఏమీ అర్థం కావడం లేదు. దేవా, మా తండ్రి, మా ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రములు. తండ్రి, ఈ సమయంలో నాకు సహాయమును దయచేయి తండ్రి. అరే, అతను రాజేష్లా ఉన్నాడే.
హాయ్ సురేష్, ఎలా ఉన్నావు? బిజీగా ఉన్నట్టున్నావు. నేను నీకు కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. నేనే నీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నాను.
అవునా, విషయం ఏంటి రాజేష్?
అది మరేం లేదు సురేష్, మొన్న మధ్య అమ్మకి బాగోలేనప్పుడు నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావు. కానీ నీ నీకు తిరిగి ఇవ్వడానికి అప్పుడు నా దగ్గర అమౌంట్ లేదు. ఇప్పుడు నాకు అమౌంట్ వచ్చాయి సురేష్. సో అమౌంట్ రాగానే నేను నీకు ట్రాన్స్ఫర్ చేసేసాను. అదే విషయం నీకు చెప్దామని కాల్ చేస్తున్నాను. నువ్వు లిఫ్ట్ చేయలేదు కదా, అందుకే నీ దగ్గరికి వచ్చి చెప్దామని వస్తున్నాను సురేష్.
అవునా, చాలా చాలా thanks Rajesh. నీ ఆపదలో దేవుడు నా ద్వారా నీకు సహాయాన్ని అందించాడు. అదేవిధంగా నా ఆపదలో దేవుడు నీ ద్వారా నాకు సహాయం చేస్తున్నాడు.
నేను సహాయం చేయడం ఏంటి సురేష్? ఏం జరిగింది?
సింధుకి చాలా క్రిటికల్గా ఉంది. ఇమీడియట్గా సర్జరీ చేయాలి అన్నారు. చేతిలో చూస్తే అమౌంట్ కూడా లేదు. కరెక్ట్ టైంకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి చాలా చాలా పెద్ద హెల్ప్ చేశావు.
ఇందులో నేను చేసిందేముంది సురేష్? సరైన సమయానికి దేవుడు నా చేతికి అమౌంట్ అందించాడు. సరే సింధు, జాగ్రత్త. Suresh, nothing to worry. Operation is successful. Sindhu is completely all right now.
Okay, thank you. ఏంటి సింధు, ఏం ఆలోచిస్తున్నావు? డాక్టర్ చెప్పారు కదా నువ్వు ఎక్కువ రెస్ట్ తీసుకోవాలని.
అది మరేం లేదండి. దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు చూస్తుంటే నిజంగానే అవి మన ఊహకు మించినవి, మన తలంపులకు అందనంత ఎత్తుగా ఉన్నవి.
అవును సింధు, నువ్వు చెప్పింది నిజమే. కానీ ఇప్పుడు ఏమైందని అలా ఆలోచిస్తున్నావు?
నేను మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను. మీరు మన బాబు గురించి, మన పరిస్థితుల గురించి అస్సలు ఆలోచించకుండా ఎప్పుడు మీ స్నేహితుల గురించి, ఇరుగు పొరుగు వారి గురించి ఆలోచించి వారికే సహాయం చేస్తారని నేను మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను. కానీ నేను ఇప్పుడు గ్రహించుకున్నాను, అవన్నీ కూడా దేవుడు మన మేలు కొరకే అనుమతించాడని.
అవును సింధు, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఈ విధంగా ఉంది కదా. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినయుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటయైనను చెరసాలలో ఉండుటయైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. సింధు, చూసావా మన ప్రభువు నీతిమంతులైన వారితో ఏ విధంగా మాట్లాడుతున్నారో? అదేవిధంగా మేలు చేసిన ఫలము ఈ లోకంలో మనం పొందలేకపోయినప్పటికీ పరలోక రాజ్యములో మన ఫలము అధికముగా ఉంటుంది.
అవునండి, దేవునికే మహిమ.
హా అండి, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మనం నిఖిల్ని జాయిన్ చేయాలనుకున్న స్కూల్ సీజ్ చేశారంటండి. అదే అప్పుడు మనం అమౌంట్ పే చేసి ఉంటే మనం లాస్ అయిపోయేవాళ్ళం. కానీ ఆ టైంలో ఆ అమౌంట్ అనేది రాజేష్కి చాలా యూజ్ అయింది. అదే విధముగా మన ఆపదలో కూడా దేవుడు అదే అమౌంట్ని వాడుకుని మనల్ని సేవ్ చేశాడు. దేవుడి క్రియలు ఎంతో గొప్పవి, మన ఊహకు అందనివి, మన తలంపులకి మించినవి. మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి.
సింధు, నాకు నీ మీద ఎలాంటి కోపము లేదు. నువ్వు అవేమీ ఆలోచించకు, రెస్ట్ తీసుకో. దేవుడే మనకు తోడై ఉన్నాడు. ఆమేన్.
The end.